Hello friends, welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాము. ముందుగా ఒక చిన్న కడాయి లాంటిది తీసుకోండి. దాంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర తీసుకోండి. జీలకర్ర అలాగే సేమ్ క్వాంటిటీతో మెంతులు కూడా తీసుకోండి. వీటిని రెండింటిని షాడో ఫ్రై చేసుకోండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు లైట్గా వేపుకోండి. కొంచెం స్మెల్ వస్తుంటుంది, మంచి స్మెల్ అలా వచ్చేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా వేపుకోండి. తర్వాత అదే క్వాంటిటీతో ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు కూడా లాస్ట్లో యాడ్ చేసుకోండి. ఎందుకంటే లా ఆవాలు తొందరగా వేగిపోతాయి కదా, అందుకని చెప్పేసి నేను లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. సో ఇలా అయిన తర్వాత వీటిని ఒక రోలు ఉంటుంది కదా, ఆ రోట్లో వేసుకొని దంచుకోండి, మెత్తగా చేసుకోండి. కొంచెం బరకగా ఉంటే తినేటప్పుడు బాగుండదు అనమాట. సో ఇది వెల్లుల్లి కారం కాబట్టి నేను వెల్లుల్లిపాయలు ఎక్కువగా తీసుకున్నాను. వెల్లుల్లిని కూడా కచ్చాపచ్చాగా దంచి పక్కన పెట్టుకోండి. అలాగే త్రీ బాయిల్డ్ ఎగ్స్ తీసుకొని వీటిని చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో మీరు ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ బాయిల్డ్ ఎగ్స్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇందులో ఉండే ఎల్లో పార్ట్ అనేది మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఇందులో. సో అసలు స్కిప్ చేయకండి. తర్వాత అదే కడాయి తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మాది కొంచెం చిన్నగా ఉంది పావని చెప్పేసి నేను ఇంకొంచెం వేసాను. తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఇవి కొంచెం చిటపటలాడతాయి కదా, అలా చిటపటలాడిన తర్వాత ఇందులో మనము బాయిల్ చేసుకున్న ఎగ్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ ఎగ్ పీసెస్ అన్నీ ఇందులో వేసేసుకోండి. వీటిని మంచిగా ఆయిల్లో ఫ్రై చేయండి. ఇవి ఎంత వేగితే టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. సో కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తుంటుంది. అలా అయ్యేంతవరకు వేపుకోండి. ఇలా వేగిన తర్వాత కావాలంటే మీరు మూత కూడా పెట్టి వేపుకోవచ్చు అనమాట. మూత పెట్టడం వల్ల అది మంచిగా కుక్ అవుతుంది. మళ్ళీ ఇది కొంచెం నురగలాగా ఫామ్ అవుతుందన్నమాట. ఆ నురగ అనేది మూత పెట్టి తీసేసేసరికి మీకు ఇలా ఫామ్ అవుతుంది. ఇదంతా పోయే వరకు మంచిగా నీట్గా కలుపుకోండి. ఇలా కింద కొంచెం గోల్డ్ కలర్ అవుతుంది కదా, అలా అయ్యేంత వరకు కలుపుకోండి. ఇలా అయిన తర్వాత దీంట్లో మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలని కూడా ఇందులోనే ఈ స్టేజ్లోనే వేసుకోండి. ముందే వేసుకుంటే అవి మాడిపోతాయి, అందుకని చెప్పేసి నేను ఈ స్టేజ్లో వేసాను. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము ఇందాక దంచి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఆ మసాలా పొడిని అంతా ఇందులో వేసేసుకోండి. ఇదంతా నీట్గా కలిపేసుకోండి. మొత్తం అంతా కలిసేట్టుగా కలిపిన తర్వాత మొత్తం నీట్గా కలుపుకోవాలి. కొంచెం ఎక్కువ కలిపినా కూడా చేదొస్తుంది, అందుకని చూసుకొని కలుపుకోండి. కొంచెం చూసుకొని కలుపుకోండి, ఎందుకంటే మెంతులు వేసాం కదా, చేదొస్తుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని టూ టీ స్పూన్స్ ఆఫ్ కారం, వన్ టీ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కారం వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే వేయండి, ముందే వేస్తే మాడిపోతుంది. తర్వాత ఇలా కలిపేసుకో మొత్తం అంతా కలిసేట్టుగా కలిపేసుకోండి. ఆ తర్వాత మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేసేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మీకు కర్రీ అనేది ఇలా ఉంటుందన్నమాట. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పెడితే పిల్లలు ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా పూర్తిగా తింటారనమాట, కడుపు నిండా తింటారు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.